హాయ్ అందరికీ. చక్కిడాలు జంతికలు చేశానండి. ఈ రెండు పేర్లు ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. కృష్ణా జిల్లా అటు సైడ్ అయితే చక్కిడాలు అంటారు, మిగతా అన్ని ప్రాంతాల్లోనూ జంతికలు అంటారు. అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మురుకులు అంటారు. రకరకాలుగా మాట్లాడుతుంటారు అనమాట. పిండి ఒకటే, కానీ చేసే విధానాన్ని బట్టి చక్కిడాలు జంతికలు అట్లా అనుకుంటారు అనమాట. అన్నీ ఒకటే, పిండి ఒకటే, బేస్ ఒకటే. కాకపోతే షేపులు మన ఇష్టం అనమాట. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇదేంటంటే నేను నా ఫార్ములా ఏంటంటే 4 సగ్గుబియ్యము 4 బియ్యము 1 సగ్గుబియ్యం అనమాట. 4 గ్లాసులు బియ్యం వేసి 1 గ్లాసు సగ్గుబియ్యం వేస్తాను. వేసి మెత్తగా పిండి ఆడించేస్తాను అనమాట. మెత్తగా ఆడడు సగ్గుబియ్యం వేస్తే మళ్ళీ రెండోసారి రిక్వెస్ట్ చేసి రెండోసారి కూడా వేయమని చెప్పాలన్నమాట. మెత్తగా ఆడమని చెప్పాలి. మెత్తగా ఆడితేనే బాగుంటుంది ఇది. తెచ్చుకున్న తర్వాత దాంట్లో కొంచెం వేడి వేడి నీళ్ళు, బాగా నీళ్ళు మసలపెట్టి ఆ నీళ్ళు పోసి మధ్యలో అట్లా ఒత్తేస్తే కనుక పిండి అంతా ఉక్కిపోద్దండి. వేడిగా ఉంది ఇప్పుడు ఆ పిండి నేను కలుపుతున్నాను కదా. ఉప్పు కారం మన రుచికి సరిపడా వేసుకుని మధ్యలో నీరు పోసి చుట్టూ ఆ పిండి అంతా మధ్యలో నీళ్ళు పోసి చుట్టూ పిండి అంతా ఒత్తేసేస్తే గట్టిగా అంటే వేడిగా ఉంటుంది. ఆ వేడికి కాస్త అలా వదిలేయాలి దాన్ని. వదిలేస్తే అది ఉక్కిపోద్ది అనమాట చక్కగా. ఉక్కిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకుని కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగాలి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ తీసి మొత్తం శుభ్రంగా ఆ వేడి వేడిదే కొంచెం, ఇప్పుడు నేను కలుపుతుంటే కూడా చాలా వేడిగా ఉంది పిండి అంతా కొంచెం బాగా కలిపి అందులో నువ్వులు వేస్తాను అన్నమాట. ఉప్పు కారం నువ్వులు అంతే, ఈ మూడే పడతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కారం కూడా మిరపకాయలు కూడా బియ్యంలో వేసి ఇచ్చేస్తాను. ఒక్కొక్క మిల్లు వాళ్ళు ఆడతారు, ఒక్కొక్క మిల్లు వాళ్ళు ఆడరు మిరపకాయలు వేస్తే, అదో పెద్ద ప్రాబ్లం. అందుకని పచ్చికారం కలుపుతాం అనమాట. అగో నువ్వులు వేసాను కదా, నువ్వులు వేస్తేనే టేస్ట్గా అనిపిస్తుంది. దీంట్లో వాము వేయక్కర్లేదు, ఎందుకంటే శనగపిండి వాడినప్పుడు వాము వేస్తాము. శనగపిండి వాడలేదు కాబట్టి ఏంటంటే శనగపిండి గ్యాస్ ప్రాబ్లం లేకపోతే అజీర్ణం లాంటివి అవి చేస్తాయి అనేసి శనగపిండి వేసినప్పుడు వాము వేస్తాం. దీంట్లో ఏంటంటే బియ్య పిండి సగ్గుబియ్యమే కాబట్టి అజీర్ణం అట్లాంటివి చేయడానికి ఏం లేదు ఇందులో. అందుకని చెప్పేసి రుచి కోసం నువ్వులు వాడతాను అన్నమాట. మొత్తం పిండి అంతా ఉక్కిపోయింది చక్కగా. ఇప్పుడు మళ్ళీ మామూలు చల్లటి నీళ్ళు పోసుకుని పిండి 2 పోర్షన్లుగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి కలిపితే నానిపోద్ది అనవసరంగా, కొంచెం టేస్ట్ తేడా వస్తుంది అనమాట. అందుకని ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అది కలుపుకుంటాను అనమాట.
అలా కలిపేసుకుని కొంచెం నీళ్ళు పోసి శుభ్రం కలిపేసుకుని, సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారనమాట. అందుకని ఈ రెసిపీ మనం ఇంట్లో కనుక చేసుకుంటే, మనం షాప్లో తెచ్చుకుంటే బాగానే ఉంటాయి. ఓ ప్యాకెట్ పావు కేజీ 60 రూపీస్, 75 రూపీస్ అట్లా ఉంటాయి. మనం ఇలా చేసుకుంటే ఒక కేజీ పిండికి ఒక 2 కేజీల దాకా, అంటే తోకానికైతే ఒక కేజీ వస్తాయిలేండి. కేజీ పిండికి కేజీ వస్తాయి, కేజీ పావు అట్లా వస్తాయి. మనం చాలా బాగా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. అంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ రోజులు తినచ్చు. ఖర్చు తక్కువ, కొంచెం శ్రమ పడితే మనం మనకు నచ్చినట్లుగా మనం చేసుకుని తినచ్చు అనమాట. బయట నుంచి తెచ్చుకున్నవి చాలా ఆయిలీ ఆయిలీగా ఉంటాయి, కొంచెం బాగోవు. ఇదేంటంటే నేను చక్రాల్లాగా చేద్దాం అనుకున్నాను ఫస్ట్, అందుకని ఈ గొట్టం జంతికల గొట్టం మనది కాదనమాట. తెలిసిన ఫ్రెండ్ని అడిగి తెచ్చుకున్నాను. తెచ్చుకుని దాంతో ట్రై చేస్తున్నాను. ఇది నాకు చేతికి అలవాటు లేదు, చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. చెయ్యి చాలా నొప్పి పెట్టింది. ఈ బొటన వేలికిను చూపుడు వేలికి మధ్యలో ఉన్న ప్రాంతం బాగా ఎర్రగా కందిపోయి కమిలిపోయిందనమాట. అలవాటు లేక. ఇది అలవాటు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ జంతికల గొట్టం. నాకు రెండు చేతులతో పెట్టి నొక్కేది అలవాటు అనమాట. బాగా కొంచెం ఇబ్బంది పడ్డాను. ఆ చక్రాలు చేయడం కంటే మామూలు జంతికలు చేయడం ఈజీ అనిపించింది నాకు ఈరోజు. సరే అని ఓ 2 వాయిలు ఇదేసి తర్వాత అంతా జంతికల్లాగా చేసేసాను. అలా చక్రాల్లాగా ఒత్తుతున్నాను అనమాట చక్కగా. కాకపోతే ఏంటంటే అది జంతికలు కొట్టడం నాకు అలవాటు లేక చేతికి ఇబ్బంది పడ్డాను. చెయ్యి చాలా నొప్పెట్టిందండి చేసినప్పుడు. అందుకని చెప్పేసి ఇంక తర్వాత అంతా జంతికలు ఈజీగా అయిపోతాయి కదా అని జంతికల్లోకి షిఫ్ట్ అయిపోయాను అనమాట. నాకైతే చక్రాలు చేయాలనే అనిపించింది ఇవాళ. చక్కిడాలు చేద్దామని అనిపించింది. చక్కిడాలు చక్రాలు రెండు ఒకటే అనమాట ఇంచుమించుగా. దీంతోపాటు ఒక స్వీట్ ఏదైనా చేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడు గబుక్కుని చేతిలో నుంచి తీసి పెట్టడానికి అది బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి చేయడం జరిగింది ఈరోజు.
ఒక్కొక్కటి అలా ఫ్లాప్ అయినాయి కూడా చాలా. ఏదైనా పని చేతికి అలవాటైన పని అయ్యి ఉండాలండి. అలవాటు అవ్వకపోతే కుదరదు. అలవాటైతే టాలెంట్ బయటపడుతుంది, అలవాటు లేకపోతే టాలెంటెడ్గా అనిపించదు అనమాట, పిచ్చి పనిలా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి అలవాటు ఈ కొట్టడం అనేది నాకు ఇది అలవాటు లేక ఇబ్బంది అనిపించింది. అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. నేను ఈ వీడియో పెట్టొద్దనుకున్నాను, కానీ చూసి నవ్వుకుంటారు కదా, చూసిన వాళ్ళు కూడా ఫన్నీగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి పెట్టేశాను అనమాట. పిచ్చి పనులు కూడా అంటే గొప్పగా చేసిన పనులు కాకుండా ఇలాంటి తింగర పనులు కూడా చూడాలి కదా జనాలు, అందుకని ఉంచేసాను సరదాకి. కళాయిలో నూనె కాగుతుందండి. నూనె కాగిందా లేదా అని తెలియడానికి నేను 2 చుక్కలు నీళ్ళు చల్లుతాను అనమాట. ఆ నీళ్ళు శబ్దం అవుతూ ఉంటుంది. నేను పొయ్యి మీద నూనె పెట్టేసి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. వెళ్ళిపోయి ఆ శబ్దం అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఆ నీళ్ళల్లో నూనెలో 2 నీళ్ళ చుక్కలు వేసి ఆ శబ్దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ అది ఆ శబ్దం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు వచ్చి నా పని నేను స్టార్ట్ చేసుకుంటాను అన్నమాట. టైం కలిసి వస్తుందని. అయినంతవరకు చక్రాలు బాగానే వచ్చినాయి, కానీ ఆ చెయ్యి నొప్పి వల్ల నేను చేయడానికి ఇష్టపడలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా వేసేసానండి పొయ్యి మీద. మంచిగా ఈ మధ్య ఒక చక్కని ఆవకాయ వీడియో చేశాను, చూడండి ఆవకాయ వీడియో. కొత్త ఆవకాయ చాలా బాగా వచ్చిందండి. చెట్టుకాయలు అప్పటికప్పుడు తెంపి అప్పటికప్పుడు పచ్చడి పెట్టాం కదా, చాలా టేస్ట్గా వచ్చింది పచ్చడి, కరెక్ట్గా వచ్చింది, ఎలా కావాలంటే అలా వచ్చిందనమాట. మంచిగా ఊట దిగి చాలా మంచి రుచి వచ్చింది. ఒకసారి వీడియో అందరూ చూడండి, చూడని వాళ్ళు, చాలా బాగుంది. అలా వేగిన తర్వాత తీసేయడమే. బుడగలంతా ఆగిపోవాలన్నమాట. ఈ బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, బుడగలంతా అయిపోతే అందులో తడి లేకుండా వేగిపోయినట్లు మనకి. అందులో వేసిన పదార్థంలో తడి ఉంటే మనకి ఎలా బుడగలు వస్తాయన్నమాట. కనుక అదే చూసుకోవాలి. అంటే కొత్తగా పని మొదలుపెట్టిన వాళ్ళు, వర్క్ అంటే కుకింగ్ మొదలుపెట్టిన వాళ్ళకి సూచనలు అన్నమాట ఇవి.
చూసారా, బుడగలు తగ్గిపోయినాయి చాలా వరకు. చాలా వరకు బుడగలు తగ్గిపోయినాయి కదా. ఇంక తీసేయచ్చు అనమాట. కొంచెం అటు ఇటు తిరిగేసి ఇంకా వేగిపోయినాయండి, బుడగలు తగ్గిపోయినాయి కదా, ఇంకా తీసేద్దాం. ఇంకా తీసేయచ్చు. ఒక జాలీ తీసుకోవాలన్నమాట. నూనె ఏమన్నా ఉంటే కనుక డ్రైన్ అయిపోతుంది కదా. డ్రైన్ అవడానికి ఒక జాలీ గరిటె ఒకటి తీసుకుని అందులోకి తీసేసుకుంటే చక్కగా ఆ నూనె అంతా డ్రైన్ అయిపోద్ది, ఎక్స్ట్రా వచ్చిన నూనె అంతా కూడా. అది మళ్ళీ ఒక దాంట్లో ఒక కళాయి లాంటి దాంట్లో పెట్టుకుంటే ఆ వచ్చిన నూనె మళ్ళీ మనం వాడుకోవచ్చు దేనికైనా వేరే దానికి. రెండో వాయి వేసేస్తున్నానండి. ఇంక ఇప్పుడు గొట్టం మార్చేసాను, జంతికల గొట్టం మార్చేసిన, మామూలు నా అలవాటైన గొట్టంతో వేస్తున్నాను అనమాట.
సగ్గుబియ్యం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి రావు. పిల్లలకి తిన్నా కూడా పొట్ట పాడవడం అట్లాంటివి జరగదు. కనుక సగ్గుబియ్యం ఆరోగ్యానికి మంచిది. బియ్యం సగ్గుబియ్యం కాబట్టి ఏం జబ్బు చేయని వంట అన్నమాట ఇది. అదే శనగపిండి అయితే కొంచెం కొద్దిమందికి పడదు, ఇబ్బందులు వస్తాయి చాలా. ఇదైతే కనుక ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. బియ్యం సగ్గుబియ్యం, బియ్యం 4 గ్లాసులు వేస్తే ఒక్క గ్లాసు సగ్గుబియ్యం వేస్తాను. వేస్తే కనుక చక్కగా మనకు గుల్ల వస్తుంది, చాలా బాగుంటాయి. మనకి టేస్ట్గా ఇంకా రుచి రావాలి, వేరే రుచి రావాలి అనుకుంటే ఒక కప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే అది ఇంకొక రుచిలాగా వస్తుందన్నమాట. ఇవి చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి అందరూను. ట్రై చేసి మీకు నచ్చితే కనుక కామెంట్ ఏదన్నా పెట్టండి, తెలుస్తుంది నాకు. ఈ 4 4 వేసే కంటే ఒకటే వేసేస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి అలా వేసాను. ఇలా కూడా వేస్తారు ఎక్కువ మంది. ఒకసారి తిప్పేయకుండా కొంచెం వేగిన తర్వాత తిప్పాలన్నమాట వెనక్కి. కొంచెం గట్టిపడిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత వెనక్కి తిప్పితే వెనక్కి కూడా వేగుతుంది. కొంచెం తిరగేద్దాం ఇప్పుడు. ఇవి ఏంటంటే పిండి అయిపోయిన తర్వాత ఇంకా జంతికలు కొట్టడానికి అందని పిండి ఉంటుంది కదా కొద్దిగా అడుగున, అది నేను కొద్దిగా ఇంకొద్దిగా తీసుకుని ఇలా చిన్న చిన్న పచ్చుల్లా వేస్తాను. నాకు ఇవి చాలా ఇష్టం అన్నమాట. వేడి వేడిగా అప్పటికప్పుడే తినేస్తూ ఉంటే చాలా చాలా టేస్ట్గా అనిపిస్తాయి. చిన్నది పొంగుతాయి అన్నమాట వేగిన తర్వాత, అవి చిన్నది క్రంచీగా ఉంటాయి. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట.
అందుకని లాస్ట్‌లో కొద్దిగా పిండి ఉంచుకుంటాను. జస్ట్ ఒక కొంచెం అంటే ఒక జామకాయ సైజు, జామకాయ కూడా కాదు, చిన్న నిమ్మకాయ సైజు పిండి ఉంచుకుని, అలా చిన్న చిన్నవి బిళ్ళల్లాగా ఒత్తేసి వేసుకుంటానమాట. మీకు ప్రత్యేకంగా నా కోసమే వేసుకుంటాను. నేనే తింటానమాట. ఎన్నో రావు, కొద్దిగా వస్తాయి. ఆ కొంచెం నేను అటు ఇటు తిరుగుతూ తినేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఇంకా పెసరపప్పుతోటి ఒక జంతికలు చేస్తాను, ఒక రకం చేస్తాను. ఆ పెసరపప్పు జంతికల పిండి అయితే ఇంకా టేస్ట్‌గా ఉంటాయి అన్నమాట ఇవి. ఈ అబ్బచ్చులు చిన్న చిన్నవి చాలా చాలా టేస్ట్‌గా ఉంటాయి. ఆ పిండితో ఇంకా బాగుంటాయి అన్నమాట. పెసరపప్పు బియ్యం కలిపి జంతికలు చేస్తాను, చాలా బాగుంటాయి. ఈసారి నెక్స్ట్ టైం అది కూడా ట్రై చేసి చూపిస్తాను మీకు. Thank you అండి. మీ అభిప్రాయాలు తెలియచేయండి కామెంట్స్ రూపంలో. చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you for watching. అయిపోయింది, ఇవి కూడా తీసేసానండి. ఈరోజు నా వంట అన్నమాట ఇది. ఇవిగో నా చక్రాలు, ఇవిగో నా జంతికలు, అంతే.